అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మిధున రాశి వారికి సెప్టెంబర్ ఇరవై మూడు అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మిధున రాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే రేపటి రోజున మీ జీవితంలో ఎలాంటి మార్పులు సంభవిస్తుపోతున్నాయో తప్పకుండా తెలుసుకుందాము. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున మీ కుటుంబంలో మిమ్మల్ని చాలామంది కూడా అపార్థం చేసుకునే అవకాశం అయితే ఉందండి. అందుకే మిమ్మల్ని మీ భావాలను స్పష్టంగా ప్రేమతో చెప్పండి. కొందరు సభ్యులు మీ నిర్ణయాలను ప్రశ్నించవచ్చు, కానీ మీ ఉద్దేశము పవిత్రమైందైతే చివరికి అందరూ కూడా అర్థం చేసుకుంటారు. ఓ పాత స్నేహితుడు అకస్మాత్తు కనిపించి ఈ రోజున మీకు మధురం చేస్తాడు. అతని మాటల్లో మీకు కావాల్సిన సలహా దాగి ఉంది. కానీ కొత్తగా కలిసిన వారి మాటల్లో మోసపూరిత ప్రలోభం కూడా ఉండొచ్చు. వారి ప్రతిపాదనను లోతుగా ఆలోచించండి. మీ భాగస్వామితో ఓ చిన్న అపార్థం ఏర్పడవచ్చు, కానీ అది ఓ నిమిషం మేఘంలా వచ్చి వెళ్ళిపోతుందండి. మీరు ఓ చిన్న ఉపహారం లేదా ఒక పాత జ్ఞాపకంతో ఆ గాయాన్ని తిరిగి కలిపేయగలరు. ప్రేమ ఎప్పుడూ మొదటి అడుగు వేయడానికి సిద్ధంగా ఉంటుంది. శరీరంలో ఒక చిన్న అలసట, తలనొప్పి లేదా జీర్ణక్రియల సమస్య రేపటి రోజున కనబడబోతుంది. అందుకే రేపటి రోజున తినే ఆహారంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. కానీ మీరు ఓ పది నిమిషాలు ధ్యానం చేస్తే లేదా ప్రకృతి మధ్య నడక పెడితే మీ శక్తి తిరిగి నిండుగా ఉంటుందండి. మీ పని గురించి ఎవరైనా అధికారి మిమ్మల్ని ప్రశ్నించవచ్చు, కానీ మీరు నిజాయితీగా పనిచేసి ఉంటే ఆ ప్రశ్నలు మీకు గౌరవాన్ని తెచ్చిపెట్టబోతున్నాయి. కొందరు అధికారులు మీ ప్రయత్నాలు తక్కువ చేస్తారు, కానీ వారి మాటలను మీ విలువను తగ్గించలేవు. మీ మనసును రేపటి రోజున ఓ పవిత్ర శాంతి కోసం ఏడుస్తుంది. ఓ ప్రార్థన లేదా పవిత్ర పాఠం మీకు అశాంతిని కూడా అందిస్తుంది. కానీ మీరు ఆధ్యాత్మిక విషయాలను ఇతరులతో బలవంతంగా పంచుకోవడానికి ప్రయత్నిస్తే అది విరోధాన్ని సృష్టించబోతుంది. రేపటి రోజున మీకు ఓ చిన్న సంతోషం కలిగించే సంఘటన కూడా జరగబోతుందండి. అది ఓ ఫోన్ కాల్ ద్వారా ఓ పాత పాట వినడం కూడా కావచ్చు. కానీ ఆ ఆనందం క్షణికమైంది. దాన్ని పట్టుకోవడానికి ప్రయత్నిస్తే మీరు నిరాశకు గురవుతారు. దాన్ని అనుభవించండి, వదిలేయండి. ఆఫీస్లో మీ పని వేగంగా రేపటి రోజున సాగబోతుంది. కానీ ఓ చిన్న తప్పు మీ ప్రగతిని ఆపేస్తుంది. అందుకే ప్రతి ఫైల్, ప్రతి ఈమెయిల్ రెండుసార్లు త ఆలోచించి తనిఖీ చేసుకోండి. మీ సహోద్యోగి మీకు ఓ ముఖ్యమైన సమాచారం ఇస్తారండి. దాన్ని గుర్తుంచుకోండి. భవిష్యత్తులో అది మీకు పెద్ద ఆసరా కూడా అవబోతుంది. రేపటి రోజున విద్యార్థులకు ఒక గొప్ప రోజుగా ఉండబోతుంది. మీరు ఏదో సరే పోటీ పరీక్ష సిద్ధమై ఉంటే దానికి రేపటి రోజు రిజల్ట్ అనేది చాలా గొప్పగా ఉండబోతుంది. రేపటి రోజున మీరు హాజరు కావాల్సిన కార్యక్రమం మీకు కొంచెం బోరింగ్ అనిపిస్తుంది. అక్కడ కలిసే ఓ వ్యక్తి మీ జీవితాన్ని అయితే మార్చబోతున్నాడు. కార్యక్రమం మధ్యలో మీరు పెద్ద తప్పు చేయబోతున్నారు, కానీ మీ వినయంతో దాన్ని సరిదిద్దుకోగలుగుతారు. తప్పులు మనిషిని నేర్పుతాయండి, ఓడించవు. మీరు పాల్గొనే క్రీడలో రేపటి రోజు మీకు అద్భుతమైన అవకాశం వస్తుంది. దాన్ని పట్టుకోవడానికి మీ శరీరం సిద్ధంగా ఉండాలి.
కానీ మీ పోటీదారు మిమ్మల్ని ఓడించడానికి అన్యాయం చేస్తారు. అయినా మీరు నిజాయితీగా ఆడితే గెలుపు మీదే. నైతికత ఎప్పుడు చివరికి గెలుస్తుంది. ఈరోజు మీరు ఓ చిన్న వాదంతో చిక్కుకోవచ్చు. అది ఓ సహోద్యోగి లేదా స్నేహితుడితో కావచ్చు. కానీ మీరు మౌనంగా ఉండి వినడం ద్వారా దాన్ని శాంతింప చేయగలరు. కానీ మీరు కోపంతో స్పందిస్తే ఆ గొడవ మీ పేరుకు మచ్చగా నిలవబోతుంది. మౌనం ఎప్పుడు బలమైన సమాధానం అండి. రేపటి రోజు మీరు ఓ చిన్న పనిలో జాగ్రత్త పడకపోతే అది పెద్ద సమస్యగా మారొచ్చు. ముఖ్యంగా విద్యుత్ వాహనాలు లేదా డాక్యుమెంట్ల విషయంలో. కానీ మీరు ఓ సెకండ్ ఆలస్యం చేసి ఆలోచిస్తే ఆ ప్రమాదాన్ని తప్పించుకోగలరు. జాగ్రత్త ఎప్పుడు భయం కాదు, బుద్ధి. మీరు రేపటి రోజు ఓ తప్పు చేస్తారు. అది చిన్నదైనా కానీ దాని ప్రభావం పెద్దగా ఉండబోతుంది. దాన్ని ఒప్పుకోవడం మీ గొప్పతనాన్ని సూచిస్తుందన్నమాట. తప్పును దాచడానికి ప్రయత్నిస్తే అది మిమ్మల్ని మరింత లోతుగా ఇరుక్కొని పెడుతుంది. నిజాయితీ ఎప్పుడు మీ కవచం. రేపటి రోజున మీరు ఓ భయాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అది ఓ ప్రసంగం, ఓ ఫోన్ కాల్ లేదా ఓ నిర్ణయము కావచ్చు. కానీ మీ ధైర్యం మిమ్మల్ని గెలిపిస్తుంది. కానీ మీరు భయపడి వెనక్కి తగ్గితే ఆ అవకాశం మళ్ళీ రాదు. ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, భయంతో ముందుకు సాగటం. మీరు రేపటి రోజున మీ సామర్థ్యంపై సందేహించవచ్చు. కానీ మీరు ఇప్పటి వరకు ఎదుర్కొన్న ప్రతి సవాలు మీ నమ్మకాన్ని నిరూపిస్తాయి. కానీ మీరు ఇతరుల మాటలకు లొంగిపోతే మీ ఆత్మవిశ్వాసం క్షీణిస్తుంది. మీ విలువ మీరు నిర్ణయించుకోవాలి, ఇతరులు కాదు. రేపటి రోజున మీ పని లేదా ప్రవర్తన వల్ల మీకు సామాజిక గౌరవం లభించబోతుంది. ఓ చిన్న పని పెద్ద ప్రశంసలు తెస్తుంది. కానీ కొందరు మిమ్మల్ని అసూయతో చూస్తారు. వారి మాటలు మీ గౌరవాన్ని తగ్గించలేవు. నిజమైన గౌరవం ఎప్పుడూ అంతర్గతం. రేపటి రోజున మీరు ఓ క్లిష్టమైన సంభాషణను చక్కగా నడిపించగలుగుతారు. రేపటి రోజున మీ జీవితంలో చాలా వరకు కూడా అనుకూలంగా ఉండబోతుందని చెప్పొచ్చు. రేపటి రోజున మీరు ఏ పని చేసినా కూడా అన్ని రకాల అనుకూలంగా ఉంటుంది. అది మీ ప్రతిష్ట గండం కావచ్చు. ప్రతి మాటను బరువు ఆచితూచి మాట్లాడండి. రేపటి రోజు మీరు సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొనడం వల్ల మీ హృదయం నిండుగా ఉంటుంది. అక్కడ మీకు కొత్త దృక్పథం లభిస్తుంది. కానీ మీరు ఓ సాంప్రదాయాన్ని తప్పుగా అర్థం చేసుకుంటే అది ఇతరులకు అసహ్యం కలిగిస్తుంది అనమాట. సంస్కృతిని గౌరవించడం దాన్ని అర్థం చేసుకోవడంలో మొదలవుతుంది. రేపటి రోజు మీ ప్రేమ సంబంధంలో కొత్త అధ్యాయం మొదలవబోతుంది. ఓ చిన్న ఉపహారం లేదా ఓ అక్షరం మీ భావాలను వ్యక్తం చేస్తుంది. కానీ మీరు ఓ పాత గాయాన్ని తిరిగి రేతిస్తే అది మీ సంబంధాన్ని బలహీనపరుస్తుంది. ప్రేమ అంటే మర్చిపోవడం కాదండి, క్షమించడము. రేపటి రోజు జరిగే సమావేశంలో మీరు ఓ ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. అది మీ భవిష్యత్తు నిర్ణయిస్తుంది. కాబట్టి ప్రతి అంశంపై దృష్టి పెట్టండి. కానీ మీరు ఓ సభ్యుడి మాటను అవమానిస్తే అది మీ స్థానాన్ని బలహీనపరుస్తుంది. గౌరవం ఇచ్చినప్పుడే తిరిగి వల్ల వస్తుంది. రేపటి రోజు మీ మనసులో అద్భుతమైన ఆలోచన అయితే వస్తుంది. దాన్ని వెంటనే రాసి మీరు మీ జీవితాన్ని మార్చేస్తుంది. కానీ మీరు ఇతరులతో పంచుకోకుండా దాచుకుంటే అది ముడుచుకుపోతుంది. సృజనాత్మకత పంచుకున్నప్పుడే వికసిస్తుంది. రేపటి రోజున మీ పరిశ్రమలో కొత్త అవకాశం వస్తుంది.
అది మీ కెరీర్ను ఎత్తివేస్తుంది. కాబట్టి దాన్ని పట్టుకోండి. కానీ మీ పరిశ్రమలో ఓ అంతర్గత సమస్య భయపడవచ్చు. దాన్ని మీరు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. సమస్యలు పరిష్కారాలకు ద్వారాలండి. రేపటి రోజున మీకు ఓ పుస్తకము, ఓ వ్యక్తి లేదా ఓ సంఘటన నుంచి ప్రేరణ లభించబోతుంది. అది మీలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. ప్రేరణ అంటే వెంటనే పనిలో పెట్టకపోవడం అండి, క్షణికంగా మారిపోతుంది. ప్రేరణ అంటే ప్రారంభం, కృషి కాదు. రేపటి రోజు మీరు ఓ చిన్న పర్యటనకు వెళ్ళొచ్చు. అక్కడ మీకు అపూర్వమైన అనుభవం లభిస్తుంది. అది మీ జీవితానికి కొత్త అర్థాన్ని కూడా ఇవ్వబోతుంది. కానీ మీరు ప్రయాణంలో చిన్న తప్పు చేస్తే టికెట్ సమయం లేదా సామాన్ల విషయంలో అది మీ ప్రయాణాన్ని చెడగొడుతుంది. రేపటి రోజున మీ ప్రతిభ మరింత వికసిస్తుంది. ఓ కొత్త నైపుణ్యం నేర్చుకోవడం వల్ల మీరు మరింత శక్తివంతులవుతారు. కానీ మీరు మీ పాఠాన్ని సరిగ్గా అర్థం చేసుకోకపోతే అది మీ పురోగతిని ఆపేస్తుంది. ప్రతిభ అంటే నేర్చుకోవడం, నమ్మకం కాదు. రేపటి రోజున మీ వ్యక్తిత్వము ఇతరులను ఆకర్షిస్తే విధంగా ఉండబోతుంది. మీ నవ్వు, మీ మాటల తీరు హృదయాలను తాకుతాయి. మీరు ఓ సందర్భంలో కోల్పోయినట్టు ఒక నిజమైన కూడా తెలుస్తుంది. నిజమైన వ్యక్తిత్వం ఎప్పుడు కూడా సహజంగానే ఉంటుందండి. మీకు ఏదైనా సరే రేపటి రోజున పనులు మిమ్మల్ని సంతోషింపజేస్తాయి, బాధ పెడతాయి. కానీ రెండూ మీకు పాఠాలు. కానీ గతం పట్ల ఓవర్ యాక్టింగ్ చేస్తే మాత్రము మీరు వర్తమానాన్ని కోల్పోతారు. గతం గురువు, జైలు కాదు. మీరు వ్యక్త వ్యక్తితో పరిచయం ఏర్పరచుకుంటారు. అతను మీ జీవితంలో ఒక కీలక పాత్ర పోషించబోతున్నాడు. కానీ మీరు పాత స్నేహితులను అవమానిస్తే అది మీ సామాజిక వలయాన్ని బలహీనపరిచే విధంగా ఉండబోతుందని చెప్పొచ్చు. రేపటి రోజున మీరు ఏ పని చేసినా కూడా అది మిమ్మల్ని ఒంటరిగా నిలిపేస్తుంది. నెట్వర్క్ అంటే సంబంధాల లావాదేవీలు. ఎవరు మీరు ఓ చట్టపరమైన విషయంలో సమస్య ఎదుర్కోబోతున్నారు. కానీ మీరు సరైన పత్రాలు, సాక్ష్యాలు సిద్ధంగా ఉంచుకుంటే మీరే గెలుపు కాల్స్తారు. మీ చట్టపరమైన హక్కును వాడకుండా వదిలేస్తే అది మీకు భవిష్యత్తులో నష్టం కలిగించే విధంగా ఉంటుంది. మీ స్నేహితుడు శత్రువు అయితే కాదండి. రేపటి రోజున మీకు చిన్న పర్యటనకు వెళ్ళడం ద్వారా అతను ఏంటో మీకు తెలుస్తుంది. మీ జీవితానికి కొత్త అర్థం కూడా ఇస్తుంది. మీరు ప్రయాణంలో అంటే చాలా వరకు కూడా అగౌరవంగా ఉండటం అయితే మంచిది. చాలా వరకు తగు జాగ్రత్తలు విడించండి. పెళ్ళి లేదా ప్రవేశం ఏదైనా సరే కొత్త ఫంక్షన్ మీరు నామకరణం, అక్కడ మీకు అపూర్వమైన శక్తి లభిస్తుంది. కానీ మీరు ఆ సందర్భంలో ఓ చిన్న అసభ్యత చేస్తే అది మీ పేరుకు మచ్చగా నిలిచిపోయే అవకాశం ఉంది. శుభకార్యాలు పవిత్ర వాటిని గౌరవించండి. రేపటి రోజు మీ అదృష్ట సంఖ్య ఏడు. ఈ సంఖ్య మీకు ఆధ్యాత్మిక శక్తిని, లోతైన అవగాహన ఇస్తుందన్నమాట. దీన్ని మీ ఫోన్ పాస్వర్డ్ లేదా మీ డెస్క్పై రాసుకోండి. కానీ మీరు దీన్ని ఓ పందెంలో వాడుకుంటే అది మీకు నష్టం తెస్తుందని మాత్రం మర్చిపోకండి. అదృష్ట సంఖ్య అంటే శక్తి అండి, అదృష్టము. రేపటి రోజున మీకు ఈ అదృష్టం రంగు వచ్చేసి మీ అదృష్టపు రంగు నీలమండి. ఈ రంగు మీ శాంతిని, లోతైన ఆలోచనలు ఇస్తుంది. మీ దుస్తులు ఏదైనా ఉపకరణంలో దీన్ని ఉపయోగించుకోండి. కానీ మీరు దాన్ని ఆ ఎక్కువగా కూడా కలర్స్ లైక్ చేయబోతున్నారు. ప్రస్తుతం మీకు అది మీకు వ్యతిరేకంగా పనిచేస్తున్నా రేపటి రోజున ఆ రంగు మీకు అన్ని రకాల ఒక ఆయుధంలా శక్తిలో పనిచేస్తుంది. రేపటి రోజు మీరు మరో సమస్యకు పరిష్కారం కోసం శోధిస్తారు. అది మీ ఇంట్లో, ఆఫీస్లో లేదా మనసులో ఉండొచ్చు. కానీ సమాధానము మీ లోపలే దాగి ఉందని మాత్రం మర్చిపోకండి. కానీ మీరు ఓ పరిహారాన్ని బలవంతంగా అమలు చేయడం ప్రయత్నిస్తే అది కొత్త సమస్య సృష్టిస్తుందన్నమాట. పరిహారం అంటే మీరు చేసే పని ఏదైనా సరే అది మీకు న్యాయపరంగా ఉండాలి. రేపటి రోజున మీరు రే ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఇది మీ మనసుకు శాంతిని, పరిసరాలకు పవిత్రతనిస్తుంది. కానీ మీరు దీని ఇతరులకు హాని చేయడానికి ఉపయోగిస్తే మాత్రము అది మీ మీద తిరిగి పడుతుందని మాత్రం మర్చిపోకండి. మంత్రం అంటే మనం మనశ్శాంతిని కలిగించేదండి. ఏ మంత్రమైనా సరే మనము గట్టిగా అనుకుంటే అది జరిగి తీరుతుంది. ఏ మంత్రమైనా సరే మనము మనసుకు శాంతినిస్తుంది, కానీ ఆ మంత్రాన్ని ధరించడం వల్ల మన మనసులో ఉన్నటువంటి ద్వేషం అనేది బయటికి రాదు. మరి తెలుసునాకండి రేపటి రోజు నీ రాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపటి మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.